Hi everyone, welcome to my channel Swathis smart digital queens. So ఈ వీడియో మీరు చూశారు కదా, రాగి లడ్డూలు, రాగి పిండితో చేసిన లడ్డూలు చాలా హెల్దీ అన్నమాట. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా హెల్ప్ అవుతుంది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, యాభై సంవత్సరాల వాళ్ళకైనా, అరవై సంవత్సరాల వాళ్ళకైనా, నలభై సంవత్సరాల వాళ్ళకైనా, ఎనీ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ డైలీ రెండు లడ్డూలు ఇవి తిన్నాము అంటే మనకు కాల్షియం కాల్షియం చాలా బాగా అందుతుంది. సో ఇది ఈ స్వీట్స్ చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు ఆ స్వీట్స్ కదా అని. మీకు ఒకవేళ ఈ స్వీట్స్ బెల్లంతో కాకుండా, ఇది నేను బెల్లంతో చేశాను, మీరు బెల్లంతో కాకుండా ఎండు ఖర్జూరం పొడి ఉంటుంది కదా, ఎండు ఖర్జూరాలను తీసుకొచ్చి ఎండలో ఎండబెట్టి పొడి చేసుకుంటే చాలా ఇంకా హెల్దీ. లేదా డేట్స్తో కూడా చేసుకోవచ్చు. డేట్స్ తోటి అయితే ఈ రాగి పిండి లడ్డూలు అంత టేస్ట్ ఉండవు, ఎండు ఖర్జూరంది బాగుంటుంది. మీకు అంత ఓపిక లేదంటే బెల్లంతో చేయొచ్చు. సో నేను ప్రాసెస్ చూపిస్తాను, మీరు చూసేయండి. సో ఒక ప్యాన్ తీసేసుకొని ఇది ఫస్ట్ హీట్ అయ్యి హీట్ చేసినప్పుడు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. వన్స్ మనకి హీట్ అయింది అంటే మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలి ఇది. నేను ఇక్కడ నెయ్యి వాడుతున్నాను. మీకు నెయ్యి వాడని వాళ్ళు, నెయ్యి ఇంట్రెస్ట్ లేదన్న వాళ్ళు నూనె కూడా వాడచ్చు. కానీ ఈ స్వీట్స్ నెయ్యితో చేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ నెయ్యికి కొలత అంటూ ఉండదు, మనం అప్రాక్సిమేట్గా వేయాల్సిందే. నేను రెండు కప్పుల రాగిపిండి తీసుకుంటున్నాను, ఇక్కడ నాలుగు స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను. ఇది అప్రాక్స్గా వేయాల్సిందే. మళ్ళీ నేను లడ్డూలు చుట్టేటప్పుడు మళ్ళీ నెయ్యి వేస్తాను అన్నమాట. సో ఒక కప్పు రెండు కప్పుల రాగిపిండి తీసుకున్నాను నేను. దీని ప్లేస్లో మీరు ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు జొన్నపిండి తీసుకోవచ్చు, అది మన ఇష్టము. నేను రెండు కప్పులు రాగిపిండి తీసుకున్నాను. ఇంకా మొత్తం స్టవ్ సిమ్లో పెట్టేసి ten to fifteen minutes లో ఫ్లేమ్లో మనం కలుపుతూ వేయించుకోవాల్సిందే. ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గరకు పడిపోతుంది. దగ్గరకు అయిన తర్వాత ఒక టేస్ట్ ఎలా వస్తుందంటే రాగిపిండి వేగుతుంటే చాలా కమ్మని వాసన వస్తుంటుంది అనమాట. ఆ కమ్మటి వాసన వచ్చింది అంటే మనకు వేగిపోయింది రాగిపిండి అని మనం అర్థం చేసుకోవచ్చు. దగ్గరకు అయిపోయి కొంచెం డార్క్ కలర్ వస్తుంది. అప్పటి వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇలాంటి స్వీట్స్ ఎంత వేగితే అంత బాగుంటుంది. అందుకే వేయించుకునేటప్పుడు మనకు ఓపిక చాలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు దగ్గరకు అయిపోయింది పప్పు పిండి. ఇదంతా వేగిన తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ఈ పిండినంతా. ఓకే, సో ఇప్పుడు ఈ రెండు ఈ పిండి వేగిపోయింది కాబట్టి మళ్ళీ అందులోనే పెడితే మాడిపోతుంది అవకాశం ఉంది కాబట్టి అలా పక్కకు తీసాను. ఇంకా ఇక్కడ నేను పల్లీలు కూడా తీసుకుంటున్నాను. చాలామందికి డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉండవు కాబట్టి నేను పల్లీలు వేస్తున్నాను, చూపిస్తున్నాను. పల్లీలతో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. పావు హాఫ్ కప్పు పల్లీలు అండ్ హాఫ్ కప్పు బాదం తీసుకున్నాను. ఇక్కడ మీకు బాదం లేదు దగ్గర అంటే ఫుల్ కప్పు పల్లీలు తీసుకోవచ్చు.
హాఫ్ కప్ పల్లీలు, ఇది కూడా లో ఫ్లేమ్లో వేయించాలి. పొట్టు విడిపోతున్నప్పుడు మనం ఇంకో బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకొని పొట్టు తీసి పొడి చేసుకోవాలి. బాదం మీరు కట్ చేసుకొని ఇది కూడా డ్రై రోస్ట్ చేసేసేయాలి, వేయించుకోవాలి. ఈ బాదంతో కూడా చాలా టేస్ట్ వస్తుంది. బాదం వల్ల చాలా హెల్దీ కూడా కదా. సో ఇలా వేయించుకున్న దాన్ని పక్కకు తీసేసుకొని చల్లారబెట్టుకున్నాను. అన్నీ చల్లారబెట్టుకొని ఇంకా నేను పొడి చేసుకుంటాను. ఇక్కడ మీ దగ్గర పల్లీలు లేవు, బాదం లేదు అంటే కూడా నో ప్రాబ్లం, ఓన్లీ పిండితో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను బెల్లం కట్ చేసి సన్నం కట్ చేసిన బెల్లాన్ని వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. కానీ మేము షుగర్ కొంచెం ఏమంటారు తీయగా తక్కువ తింటాం కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. స్వీట్ చాలా మంచిగా ఉండాలి, స్వీట్ అంటే స్వీట్ లాగానే ఉండాలి అన్న వాళ్ళు టూ కప్స్ తీసుకోండి, ఓకేనా? టూ కప్స్ బెల్లం తీసుకోండి. అది కొంచెం ఇట్లా కరిగే టైంకి ఒక హాఫ్ కప్పు నీళ్ళు పోయండి. పోసిన తర్వాత దీన్ని మరగబెట్టాలి బాగా. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. ఇలాచీ పౌడర్ మస్ట్ అండ్ should, దాంతోనే స్వీట్కి టేస్ట్ కదా. ఇంక ఇది బాగా కలుపుతూ మాడకుండా కలుపుతూ ఉండాలి. ఇది తీగ పాకం అంటాం, గట్టి పాకం కాకుండా జస్ట్ ఇలా చుట్టుకునేటంత పాకం రావాలి. అంత వస్తేనే మనకు లడ్డూలు మంచిగా వస్తాయి. తర్వాత పల్లీలు పొడి చేసేసుకొని అందులో ఏదైతే రాగి పిండిలో వేసేసాను, బాదం పప్పు కూడా పొడి చేసేసుకొని పిండిలో కలిపేసుకుంటున్నాను. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఇక్కడ ఒక సైడ్ నాకు పాకం, ఇది పాకం అంటే కంప్లీట్ పాకం రావద్దు, అరిసెలకు వచ్చినట్టు అలా రాకుండా జస్ట్ మనకు లడ్డూలు ఉండలు కట్టాలి అంతే కదా. సో చాలామంది అనుకుంటారు రాగి పిండితో అమ్మో లడ్డూల టేస్ట్ ఎట్లుంటాయో అనేసి అనుకుంటారు, కానీ బాగుంటాయి అసలు. రోజులో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా తిన్నాము అంటే మనకు చాలా ఎనర్జీ వస్తుంది. చూడండి, ఇలా పడుకుంటే ఇట్లా కొంచెం తీగలాగా రావాలి జస్ట్ అంతే. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఇంకా మనం ఆ బెల్లాన్ని మొత్తం ఇందులో వడగట్టుకుంటే మీరు వడగట్టుకోవచ్చు, జాలి చేసుకోవచ్చు, కానీ నేనేం వడగట్టలేదు, చాలా వేడిగా ఉంది. వేసేసి ఇంకా నేను మొత్తం కలిపేసుకున్నాను. సో స్వీట్ మంచిగా స్వీట్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టూ కప్స్ బెల్లం వేసేసుకోండి, నేనైతే తక్కువ వేసాను. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయి పెట్టి కలిపేసేయాలి. లేకపోతే చల్లారిందంటే ఇది పిండి కదా, ముద్ద ముద్ద గట్టిగా అయిపోతుంది అనమాట. సో అందుకే వేడి వేడిగా ఉన్నప్పుడే నేను దీన్ని చేతి పెట్టి కలిపేసేసాను. కలిపేసుకొని ఇంకా మనము ముద్దలు కట్టుకోవడమే. మీకు నెయ్యి తక్కువైంది అనిపిస్తే నెయ్యి వేసేసుకోవచ్చు. చాలా వేడిగా ఉంది, చూస్తుంటే అయితే చూస్తే నల్లగా అనిపిస్తాయి రాగి లడ్డూలు, కానీ భలే టేస్ట్ ఉన్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెము నెయ్యి వేస్తాను, ఎందుకంటే చేతికి అంటే నెయ్యి తెలియట్లేదు కాబట్టి నాకు స్వీట్స్లో నెయ్యి ఎక్కువ ఉండాలి. నేను మళ్ళీ త్రీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. వేసి ఇప్పుడు లడ్డూలు కట్టేసుకుందాం. చాలా మెంబర్స్ పిల్లలైతే ఎస్పెషల్గా అమ్మో నల్లగా ఉన్నాయనేసి తినరు. కానీ మీరు స్లోగా అలవాటు చేయండి. స్లోగా అలవాటు చేస్తే చాలా చాలా ఎనర్జీ వస్తుంది. నేనైతే స్నాక్స్ బాక్స్లోకి ఇదొక రాగి లడ్డు, ఒక డ్రై ఫ్రూట్స్ లడ్డు పిల్లలకి, అవిసెల లడ్డు ఇలా పెట్టేస్తాను. స్వీట్స్ కాబట్టి వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఒక్కొక్కసారి పల్లి పట్టి ఇలా పెట్టేస్తాను అనమాట. సో మీరు కూడా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. ముందు మనం తినాలి, లేడీస్కి చాలా మంచిది. సో మీరు కూడా తిని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టండి. సో ఇలా నేను అన్ని లడ్డూలు చేసుకున్నాను. చేసుకున్నప్పుడు మాత్రం మెత్తగా ఉన్నాయి. మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, మెత్తగా ఉంటాయి చేసుకున్నప్పుడు. కానీ చల్లారిన తర్వాత నార్మల్కి వచ్చేస్తాయి, అంత గట్టిగా ఉండవు, అంత మెత్తగా ఉండవు, చూడడానికి నార్మల్గా ఉంటాయి అన్నమాట. సో ఇదండి, మీకు ఎలా అనిపించింది? ఈజీ ప్రాసెస్సే కదా, మీరు ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే వీడియోలో చాలా మెత్తగా అనిపిస్తుంది. ఇది అప్పుడే కట్టాను లడ్డూలు కాబట్టి మెత్తగా ఉన్నాయి, కానీ మార్నింగ్ వరకు కొంచెం గట్టిగా అయిపోయి చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. మీరు ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇది నెక్స్ట్ డే చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి, కానీ గట్టిగా కాలేదు, మంచిగా అయ్యాయి. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియోను. ఖచ్చితంగా మీరు కూడా రాగి లడ్డూలు చేసుకొని తిని హెల్తీగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.